ఓకే, ఆళ్లగడ్డలో ఉన్నటువంటి టౌన్లో ఉన్నటువంటి ప్రజలకు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ కూడా, ప్రెస్ వాళ్ళందరికీ నమస్కారము. ప్రభుత్వం నుంచి మనకు వచ్చినటువంటి ఆదేశాల మేరకు జిల్లా జాయింట్ కలెక్టర్ వారి ఆదేశానుసారము నిత్యావసర వస్తువుల ధరలు, ముఖ్యంగా కందిబ్యాళ్ళు అలాగే రైస్ మనం ప్రతినిత్యం వాడతాం కాబట్టి ఆ రెండు కూడా రేట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి దాన్ని నియంత్రించాలనే ఉద్దేశంతో ప్రభుత్వము rice millers, wholesale rice millers, traders వాళ్ళతో సమావేశం మాట్లాడడం జరిగింది. జిల్లా స్థాయిలో వాళ్ళు కూడా ముందుకొచ్చి ఒక రేటు నిర్ణయించడం జరిగింది. ఆ రేటు కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ మేరకు రేటు కూడా ఫిక్స్ చేయడం జరిగింది. రెడ్ గ్రామ్ దాల్ కందిబ్యాళ్ళు 160 రూపాయల ప్రకారము ఒక కుటుంబానికి 1 కేజీ ప్రకారం ఇస్తాము. అలాగే ఒక రేషన్ కార్డుదారులు ఒక కుటుంబానికి 5 కేజీలు బియ్యం, మంచి జీలకర్ర మసూరు, కర్నూలు జీలకర్ర మసూరు కొత్త రకం బియ్యము, అది కూడా ఇవ్వడం జరుగుతుంది. అది 240 రూపాయలు, ఇక 160 రూపాయలు కలిపితే 400 రూపాయలు తీసుకొని రేషన్ కార్డు జిరాక్స్ కాపీ తీసుకొని రావాలా. తీసుకొని వస్తే కనుక, లేదా కార్డు ద్వారా కార్డు అయినా తీసుకొని వస్తే కనుక నెంబర్ నోట్ చేసుకొని రిజిస్టర్లో అక్కడే ఇవ్వడం జరుగుతుంది. మన గౌరవ ఎమ్మెల్యే గారి కూడా ఇన్వైట్ చేయడం జరిగింది ఈ స్టాల్ ఓపెన్ చేసే కోసం. సో మార్నింగ్ 8, 8:30 లోపల స్టాల్ ఓపెన్ అవుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు మార్కెట్ యార్డ్, మన ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ పక్కన ఉన్నటువంటి ఆళ్లగడ్డ పక్కన ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ పక్కన మార్కెట్ యార్డ్ ఉంది, రైతు కేంద్రము. అక్కడ రైతు బజార్లో మేము అన్ని ఏర్పాట్లు చేసినాము, బ్యానర్స్ కూడా కడుతున్నాము. అలాగే మీ ద్వారా కూడా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా మీకు అందరికీ పబ్లిక్ ఈ విషయం తెలియజేస్తారని కోరుచున్నాము. చాలామంది మిడిల్ క్లాస్ పీపుల్, నిరుపేదలు ఉంటారు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ప్రజలు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you very much.